అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఒక ముఖ్యమైన కారణం ఉంది. చాలామంది ఫ్యామిలీలో సమస్యలతో సతమతమవుతున్నారు. అందరికీ ఉపశమనం కోసం ఈరోజు మీతో మాట్లాడటానికి వచ్చాను. మా ఛానల్లో ఈ రోజు నుంచి ఒక కొత్త విషయాలు ప్రసారం చేయబోతున్నాను. అందుకు మీరందరూ సహకరించాలని, మీ ఇళ్లలో సమస్యలు మీరు పరిష్కరించుకోవచ్చని నేను తెలియజేస్తున్నాను. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. కుండలీ జాగృతం ఆడవాళ్ల కోసం ఈ వీడియోలో చేస్తున్నాను. తప్పకుండా ఈ రోజు నుంచి మీరు వీడియోలన్నీ చూసి దైవానికి ఎలా దగ్గర అవ్వాలి, మన సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మీకు వీడియోల రూపంలో, ఆడియోల రూపంలో మీకు పంపిస్తాను. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ సింబల్ ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే హైప్ బటన్ ప్రెస్ చేయండి. అది ఎంతోమందికి మా వీడియోని చేరదీస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, హైప్ బటన్ ప్రెస్ చేస్తారు కదా. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి. మీ సమస్యలకు నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో పంచుకుంటున్నాను. తప్పకుండా మీరు ఈ రోజు నుంచి మా ఛానల్ క్రమం తప్పకుండా చూస్తారని వేడుకుంటున్నాను. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి. హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ మాత్రే నమః. ఈ రెండు మంత్రాలు మీరు రోజు జపించినట్లయితే మీకు క్రమేపీ మీ సమస్యలు దూరం అవడం జరుగుతుంది. అది ఎలాగా అంటారా? మీరు ప్రశాంతంగా ఒకచోట కూర్చుని ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు మీకు వీలున్న సమయం కేటాయించండి. ప్రశాంతంగా కూర్చుని ఈ యొక్క వీడియోలు వినండి. ఇలా నేను జపించినట్టు కళ్ళు మూసుకుని జపించినట్లయితే తప్పకుండా మీ సమస్యలకు పరిష్కారం ఆ భగవంతుడు మీకు ఇస్తాడు. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. చేస్తారు కదా. అలాగే మీ ఇష్టదైవ రూపాన్ని మనసులో స్మరించుకోండి. మీ కళ్ళ ఎదుట ఆ రూపాన్ని స్మరించుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు అయ్యవారు అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ సమస్యలకు పరిష్కారం లభించాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున నేను వేడుకుంటున్నాను. శంభో శంకర. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి. హై బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్కారం.
చెడు ఓం శ్రీ కాళికాదేవి నమః. ఇవాళ మనము కాళికామాత శక్తి మన శరీరం లోపలికి వస్తే ఏ విధంగా ఉంటుంది సిమ్టమ్స్ అనేవి. అయితే మేము కాళీమాతను పూజించట్లే కదా అక్క, మరి మేము కాళీమాత ఉపాసన అసలు చెయ్యట్లేదు. అంతేకాదు మేము కాళీమాత యొక్క మంత్రాలు కానీ కాళీమాత యొక్క స్తోత్రాలు కానీ ఏవి మేము చదవట్లేదు కాబట్టి మాకు కాళీమాత యొక్క శక్తి మా లోపల ఎలా జాగృతమవుతుంది అని చెప్పేసి మీరు అపోహ పడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే శివుణ్ణి పూజించే వారికి కూడా కాళీమాత శక్తి అనేది జాగృతం అవుతది. మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అవును. దుర్గామాత, పార్వతీదేవి, మహాలక్ష్మి, ఈ దేవతా ఆరాధనలో కూడా లలితాదేవి అయితే సాక్షాత్తు కాళీ స్వరూపమే. కాబట్టి వాళ్ళు మన లోపల జాగృతం అవుతారండి. ముఖ్యంగా అమ్మవారి యొక్క యోగిని దేవతలు అయినటువంటి కాళీమాత కూడా జాగృతం అవుతది. అయితే కాళీమాత జాగృతం అవుతే మన లోపల ఏం జరుగుతది అనే కంటే మన లోపల ఏం జరుగుతది అనేది నార్మల్‌గా సిమ్టమ్స్ అనేవి, శారీరకమైన సిమ్టమ్స్ అనేవి కుండలినికి సంబంధించిన సిమ్టమ్సే అండి. కాబట్టి మీరు కుండలిని వీడియోస్‌లో చూస్తే మీకు అర్థమైపోతది. ఏం జరుగుతదనేది. కళ్ళు ఎర్రగా అవుతాయండి కాళీమాత శక్తి జాగృతమైనప్పుడు. అర్థమవుతుందండి. అంతేకాదు వెన్నుపూస మీద పెయిన్, వెన్నుపూస మీద ఏదో పాకినట్టు అవ్వడము, స్టార్టింగ్ స్టేజ్‌లో అయితే ఆవలింతలు, కన్నీళ్ళు, అటు ఇటు ఊగడం, ముందుకు వెనకకి, ఒక్కొక్కసారి బిగ్గరగా నవ్వడము, బిగ్గరగా ఏడవడం కూడా జరుగుతది. ఇవన్నీ కుండలిని అవేకనింగ్ సిమ్టమ్స్ అనమాట. కాళీమాత శక్తి జాగృతమైంది అంటే కుండలిని జాగృతం అయిందన్నట్టే లెక్క. ఇంకా డౌటే పడాల్సిన అవసరం లేదు. మీరు ఈ స్టేజ్‌లో ఇంత ఈ విధంగా జరుగుతుంది, ఈ కంపనాలు, ఈ రోమాలు నిక్కబొడుచుకోవడం, కళ్ళల్లో నీళ్ళు రావడం ఇవన్నీ వస్తున్నాయి అంటే మీరు తక్కువ భక్తి ఏం చేయట్లేదనమాట. తక్కువ భక్తి చేసే వాళ్ళకి ఇవన్నీ ఏం కావండి. అంటే మామూలుగా దీపారాధన చేసి మళ్ళీ వాళ్ళ వర్క్స్‌లలో బిజీ అయిపోతారు కదా! అలాంటి వాళ్ళకి చెప్తున్నా. అలాంటి వాళ్ళు కూడా రోజుకో మాల, రోజుకో 3 మాలలు చేసేవాళ్ళు, ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని చేసే వాళ్ళకి స్లో ప్రాసెస్‌లో అయినా ఇవన్నీ అవుతాయి. ఇవన్నీ సిమ్టమ్స్ అనేవి వస్తాయి. కానీ నిత్య పూజ చేసి పక్కకు జరిగి మళ్ళీ మన సంసారంలో పడి మన విషయాలు మనం చూసుకునే వాళ్ళకి మాత్రము ఇలాంటి సిమ్టమ్స్ అనేవి రావు. అయినా కూడా వస్తున్నాయి, వీళ్ళు నార్మల్ పీపులే, వీళ్ళు ఏం పూజలు చేయట్లేదు అయినా కూడా వస్తున్నాయి అంటే అది ఆధ్యాత్మికత్వం అనేది, స్పిరిచువల్ జర్నీ అనేది ఈ జన్మతోని ముడిపడి ఉంటది. మన కర్మలు ఎట్లా పూర్వజన్మలతో ముడిపడి ఉంటాయో మన ఆధ్యాత్మికత్వం, స్పిరిచువల్ జర్నీ కూడా పూర్వజన్మలతో కనెక్ట్ అయి ఉంటుంది. వేల లక్షల కోట్ల జన్మలతో కనెక్ట్ అయి ఉంటది. కాబట్టి కొంతమంది పూజలు చేయకపోయినా వాళ్ళలో దుర్గాశక్తి, కాళీశక్తి, కుండలిని జాగృతి ఇవన్నీ అయ్యే అవకాశం ఉంటది. ఆ తర్వాత వాళ్ళు భక్తి మార్గంలోకి వచ్చే అవకాశం ఉంటది. వాళ్ళు చిన్నగా పూజ స్టార్ట్ చేసినా వాళ్ళ కుండలిని జాగృతి లక్షణాలు కనిపిస్తాయి. ఎందుకంటే పూర్వజన్మ వలన, పూర్వజన్మలతోని కనెక్ట్ అయి ఉంటది కాబట్టి. అయితే ఈ ముఖ్యంగా కాళీ శక్తి అనేది జాగృతమైనప్పుడు మన లోపల ఏం జరుగుతదంటే, కొన్ని సిమ్టమ్స్ అయితే చెప్పినా కదా! మనకి కుండలిని అవేకనింగ్ సిమ్టమ్సే ఉంటాయి. కాకపోతే ఇందులో కళ్ళు ఎర్రగా కావడం అనేది కూడా ఉంటది. ఇంకోటి నల్ల నల్లటి ఆకారాలు మనకు కనిపించే అవకాశం ఉంటది. ఎందుకంటే కాళీమాత అమ్మ స్వరూపం. అది నెగిటివిటీయా, పాజిటివిటీయా అనేది మనం పక్కన పెట్టేద్దాం. ఏదో ఒకటి, ఏదో ఒకటండి. మనం చేస్తున్నది ఏంది? భక్తి. భక్తి చేస్తున్నప్పుడు భయం ఎందుకు చెప్పండి? మీరు భక్తే చేస్తూ పోండి. భయం ఎందుకు ఇంకా? కాబట్టి చెప్తున్నా. పక్కన ఎవరో కూర్చున్నట్టు అవ్వడము, కొంచెం కాళీమాత శక్తి ఉగ్ర స్వరూపం కాబట్టి కోపం వచ్చే అవకాశం కూడా ఉంటది. అది కూడా ధర్మ మార్గాలలోనే కోపం వస్తది. ఊరికేనే రాదు. ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు, ఎవరైనా మనల్ని అనవసరంగా తిడుతున్నప్పుడు, నన్ను ఎట్లా తిడతావు అని కోపం వస్తది. అది కొంచెం కాళీమాత శక్తి జాగృతమైనప్పుడు ఆ కోపం వస్తది. నియంత్రణ చేసుకోవాలండి. నియంత్రణ చేసుకోవాలి. మనము నియంత్రణ చేసుకోవడానికి అందుకే నేను చెప్తూ ఉంటా, ధ్యానం కూడా చేయాలి. స్పిరిచువల్ వేలో ఉన్న వాళ్ళు ధ్యానం చేయాలి, బ్యాలెన్స్ అవుతదని. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా కోపం వస్తది. ప్లస్ శరీరం కూడా వేడిగా అవుతది. ఇది కుండలిని అవేకనింగ్ సిమ్టమే అండి ఇది కూడా. శరీరం వేడవుతది యాక్చువల్‌గా. అయితే ముఖ్యంగా అంతేనా అంటే అంతే కాదండి. కాళీమాత మనకి పరీక్షలు కూడా తీసుకుంటది. అవును. కాళీశక్తి జాగృతమైనప్పుడు మనకి పరీక్షలు కూడా జరుగుతాయి. కాళీమాత శక్తి ఎలా పరీక్షలు తీసుకుంటదంటే, అమ్మ మనల్ని పరీక్షలు అంటే దారుణంగా పరీక్షలు తీసుకుంటదని చెప్పొచ్చు.
కాళీమాత శక్తి జాగృతం అయితే ఇలా పరీక్షలు తీసుకుంటుందా అంటే, కాళీమాత శక్తి అంటే ఇప్పుడే చెప్పిన కదండి, కుండలిని అవేకనింగ్ అయినట్టు అనమాట. కుండలిని జాగృతి అంటే మూలాధార చక్రంలో ఉన్న కాళీమాతే అండి. కాళీమాతే మూలాధార చక్రంలో ఉండేది. నిద్రిస్తున్న కాళీమాత నిద్ర మేల్కొంటది అనమాట. అక్కడ మన పూర్వజన్మ సంస్కారాలైన అరిషడ్ వర్గాలు, ఇంద్రియాలను అక్కడ అదుపులోకి తీసుకొస్తుంది అనమాట. వాటిని అన్నిటితో పోరాడి పోరాడి అప్పుడే ఆ సమయంలోనే మనకు పరీక్షలు అవుతాయి. కాళీమాతే అండి. కాబట్టి కాళీ శక్తి జాగృతం అవుతుంది ఎవరికైనా అని చెప్తున్నా నేను. ఎవరైనా కూడా ఇప్పటిదాకా చెప్పిన కదా నేను, అతిభక్తి చేసేవాళ్ళు, జపం చేసుకునే వాళ్ళు, మంత్ర సాధనలు చేసుకునే వాళ్ళు, భగవంతుడి పట్ల ఎక్కువగా ఆకర్షితమైపోయిన వాళ్ళు, పొద్దుగుకులు కూడా భగవంతుడి గురించి ఆలోచిస్తూ తన్మయత్వంలో లీనమైపోయే వాళ్ళు, వాళ్ళు మంత్రజపం చేయకపోయినా పర్వాలేదు. కొంతమంది గ్రామస్తులు ఉంటారు, విలేజ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకు కూడా భగవంతుడి మీద మమకారం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. వాళ్ళు పొలం పనులు చేసేటప్పుడు కూడా అందరూ కాదు, కొంతమందికి నిజ ప్రేమ అనేది ఉంటుంది. పాటలు పాడుకుంటూ ఎప్పుడు ఆలోచిస్తూ అమ్మవారి గురించో అయ్యవారి గురించో అట్లా పనులు చేస్తుంటారు, కానీ ఆలోచిస్తూ ఉంటారు అమ్మవారి గురించి, వాళ్ళ ఇష్టదైవం గురించి. అలాంటి వాళ్ళకు కూడా కాళీశక్తి జాగృతం అవుతుంది. అయితే ఈ సమయంలో మరి పరీక్షలు అనేవి విపరీతంగా అవుతాయి. ఏం పరీక్షలు చేస్తుంది తీసుకొస్తుంది అమ్మ అంటే, అరిషడ్వర్గాలకు సంబంధించిన పరీక్షలు తీసుకొస్తుంది. కోపం వచ్చే సంఘటనలన్నీ ముందరికి తీసుకొచ్చి పడేసి మన కోపంతో మనం ఊగిపోతాం అనమాట. అలాంటి సంఘటనలు మన ముందరికి తీసుకొస్తుంది. మనం అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం. కన్ఫ్యూజ్ కాకూడదని చెప్పేసి మన ఛానల్ పెట్టడం అనేది జరిగింది. ఎక్కువగా చెప్పిందే చెప్తూ ఉంటా, ఎందుకంటే నెలకు ఒక 500 600 మంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. కాబట్టి ఈ పరీక్షలు ఇట్లా జరుగుతాయి, ఈ విధంగా సిమ్టమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఎక్కడ మన యూట్యూబ్లలో ఎక్కడ ఉండవు ఈ వీడియోలు. కాబట్టి నేను చెప్పిందే మళ్ళీ చెప్తూ చెప్తూ ఉంటాను అనమాట. అయితే ఈ పరీక్షలు అనేవి కంపల్సరీ ఉంటాయి భక్తి మార్గంలో. పరీక్షలు లేకుండా వాళ్ళు భక్తి మార్గంలో ముందుకెళ్తున్నారు అన్నప్పుడు అది పూర్వజన్మ యొక్క అటాచ్మెంట్ అయి ఉంటుంది ఆధ్యాత్మికత్వంలో. ఇప్పటిదాకా చెప్పాగా. కానీ కంపల్సరీ పరీక్షలు ఉంటాయి, దారుణమైన పరీక్షలు ఉంటాయి. ఎక్కువ ప్రారంభ పాపకర్మ నెత్తిన పెట్టుకొని వచ్చినప్పుడు భయంకరమైన పరీక్షలు కూడా ఉంటాయి. వాటన్నిటిని నెగ్గుకుంటూ వెళ్తేనే పరమాత్మ యొక్క ప్రాప్తి లభిస్తుంది అనమాట. అది ఈజీగా లభించేది కాదు. అందుకని నేను ఈ భక్తి మార్గాన్ని ఒక పెద్ద, పూర్వకాలంలో ఝాన్సీ లక్ష్మీబాయి వాళ్ళు యుద్ధాలు చేసేవాళ్ళంట. రాజులు ఒక రాజ్యానికి ఇంకో రాజ్యానికి యుద్ధం జరిగేదంట చూడండి, జరుగుతుంది కదా ఇట్లా ఆంగ్లేయుల పైన యుద్ధం, మనము మహారాజులు మహారాజులు ఒక రాజ్యం ఒక రాజ్యం యుద్ధాలు, అంతకంటే కూడా ఎక్కువ మనం సఫర్ అవుతామండి. నిజంగా నిజంగా ఇది నేను అనుభవించి చెప్తున్నా కాబట్టి చెప్తున్నా. అంతకంటే ఎక్కువ సఫర్ ఉంటుంది. కొంతమంది ఈ జన్మ మొత్తం పరీక్షలతోనే సరిపోయినా సరిపోతుంది. అవును, ఇది ఈ పరీక్షలు అనేవి వస్తున్నప్పుడే మీరు పరీక్షలు లో నుంచి ఎట్లా బయటపడాలని ఆలోచిస్తూ కూడా భగవంతుడి పాదాలు గట్టిగా పట్టుకొని ఉండొచ్చు. ఈ పరీక్షల టైంలో కూడా మనకు పూజలు అనేవి చేయాలని అనిపించకపోవడము, మనసు స్థిరంగా ఉండకపోవడము, అనారోగ్యాలు రావడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి భగవంతుడు పూజలు చేస్తేనే భగవంతుడు మనల్ని కరుణా కటాక్షాలు కురిపిస్తాడు, మన పాపకర్మ అనేది ధ్వంసం అవుతుందని అనుకోవడం మూర్ఖత్వం. ఇప్పుడు ఒక పెద్ద అనారోగ్యం వచ్చింది, కామెంట్స్ వస్తున్నాయి నాకు, అందుకే చెప్తున్నా. అనారోగ్యాలతో ఊగిపోతూ వ్రతాలు, పూజలు ఇంకేంటి ఏంటో చేస్తున్నారంట. అది కరెక్ట్ కాదే, అది కరెక్ట్ కాదు. భగవంతుడు ఎప్పుడు అట్లా చెప్పలే. అనారోగ్యంతో ఉన్నప్పుడు మనకు అసలు చేత కాదు, వీక్ అయిపోతాము. అలాంటి సమయంలో ఒళ్ళు నొప్పులు లేకపోతే ఆర్థరైటిస్ ఇలాంటి నొప్పులు వస్తున్నప్పుడు నువ్వు పూజ చేస్తేనే నీ జబ్బు తగ్గిస్తాను భగవంతుడు ఎక్కడ చెప్పలే. ఏ శాస్త్రాల పురాణాలలో కూడా లేదు.
అట్లా అయినప్పుడు మనిషికి భగవంతుడికి తేడా ఏముంటది చెప్పండి? తేడా ఏమి ఉండదు ఇంకా. అర్థమైందా? భగవంతుడు మనసుకు సంబంధించిన వాడు. మన మనసులో పరమాత్మ పట్ల విశ్వాసం, నమ్మకం, అన్ని ప్రేమ అన్నీ పెట్టుకొని మన జీవితంలో వస్తున్న ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మళ్ళీ ఆరోగ్యాన్ని సంపాదించుకున్న తర్వాత మళ్ళీ పూజలు, వ్రతాలు ఏమైనా చేసుకోండి. కానీ అనారోగ్యంతో ఉన్నప్పుడు, మనసు సహకరించనప్పుడు, మనసు బాధగా ఉన్నప్పుడు, మనసు కకలావికలం అవుతున్నప్పుడు ఈ స్టేజెస్ అన్నీ మనకి పరీక్షల టైంలో వస్తాయి. అట్లా వచ్చినా కూడా మనం భగవంతుడి పాదాలు గట్టిగా పట్టుకోవడమే అక్కడ ముఖ్యం. అంటే పాదాలు పట్టుకోవడం అంటే పూజలు, వ్రతాలు చేయడం కాదు. మనసులో కొంచెం కూడా అనుమానం అనేది రాకూడదు. భగవంతుడు ఉన్నాడా? ఎందుకు ఇట్లా పరీక్షలు ఇస్తున్నావు తండ్రి? ఎందుకు ఇట్లా ఇస్తున్నావు అని అడగొచ్చు. కానీ భగవంతుడు ఉన్నాడా? లేడు. భగవంతుడు లేడు. భగవంతుడు ఉంటే నన్ను సుఖాలలో ఓలలాడించేవాడు కానీ ఈ పరీక్షలు ఎందుకు అని చెప్పేసి అనుమానిస్తారు చూడండి. అక్కడే వాళ్ళు ఫెయిల్ అయిన కిందికి లెక్క అంతే. ఆ పరీక్షలో వాళ్ళు ఫెయిల్, ఇంకొక జన్మెత్తాలి అంతే. అంతే అండి, ఇంకా జన్మెత్తాల్సిందే. అయితే ముఖ్యంగా కాళీమాత ఉపాసనలో, ఉపాసన కాదు, కాళీమాత జాగృతి అయినప్పుడు ఎట్లుంటదంటే బాగా మనము ఈ తలనొప్పి అనేది ఎక్కువ రావచ్చు. ఇంకా మిడిమిలు కూడా నొప్పి రావచ్చు. మిడిమిలు, కాళ్ళ మిడిమిలు నొప్పి వస్తాయి. అవును. వేళ్ళల్లో దురదలు, చేతులలో దురదలు ఇలాంటివన్నీ వస్తాయి. ముఖ్యంగా అమ్మ వైపుకు ఎక్కువగా అంటే మీ ఇష్టదైవం వైపుకు ఎక్కువగా ఆకర్షితం అయిన వాళ్ళకే ఇలాంటివి జరుగుతాయి. నార్మల్ పీపుల్కి జరగవు. అయితే ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్ పరీక్షలు అనేవి ఉంటాయి చూడండి. ఈ సమయంలోనే అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంటది. అంటే నేను పూజ చేస్తుంటే నాకు అనారోగ్యం ఎందుకు వచ్చిందని మనం అనుమానిస్తాం కదా మరి, దేవుడు ఉన్నాడా అని. అందుకని ఒకరు 2 దీపాలు వెలిగించి ఒక బెల్లం ముక్క పెట్టినందుకే మీ కర్మధ్వంసం కావాలంటే జరగదనమాట అక్కడ. ఈ పరీక్షలు వస్తున్నప్పుడు, అంటే ప్రాబ్లమ్స్, కష్టాలు వస్తున్నప్పుడు నమ్మినరా లేదా అనేది ఒకటే. వ్రతాలు పూజలు కూడా చూడదు అక్కడ దేవత. ఏం చూస్తుంది? మీరు నమ్ముతున్నారా లేదా నన్ను, మీకు బాధ కలుగుతుందా, ఎందుకు చేసిన పూజలు నేను అనవసరంగా అని, లేకపోతే అనవసరం కదా ఈ పూజలు ఇవన్నీ అనవసరం కదా, నాకు నేను సుఖాలలో ఓలలాడట్లేదు కదా అని మీకు ఏమైనా అనుమానం వస్తుందా? ఇవన్నీ పరీక్షలు అనమాట. ఇవే పరీక్షలు. ఈ పరీక్షల టైంలో అనారోగ్యాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మొత్తం దిగజారిపోయే అవకాశం కూడా ఉంటుంది. చేస్తున్న వ్యాపారాలు కూడా ధ్వంసం, అంటే మొత్తము లాస్లోకి వెళ్ళిపోతాయి. లాస్లోకి వెళ్ళిపోతాయి. ధనం అనేది కూడా పూర్తిగా ఇంట్లో తినడానికి తిండి కూడా లేని పరిస్థితి కూడా రావచ్చు అది. కాబట్టి అక్కడనే ఆహా నన్ను బిచ్చగాన్ని చేస్తావా, నువ్వు ఉన్నావా అసలుకి అని చెప్పేసి మనం మరి అనుమానిస్తావా అనేది కూడా ఇక్కడ పరీక్ష జరుగుతుంది. ఏదైనా కూడా కర్మ ప్రకారంగానే పరీక్షలు ఉంటాయి. మీ కర్మ అనేది ఎక్కువ ఉంది, పరీక్షలు ఎక్కువనే ఉంటాయి. కర్మ అనేది తక్కువ ఉంది, తక్కువ పరీక్షలే ఉంటాయి. అట్లా బంధాలు కూడా దూరం అవుతాయి. అంటే ఎక్కువగా ఇంట్లో గొడవలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కుండలిని జాగృతి అయిన కొత్తలో, సమయం కొత్తలో స్టార్టింగ్ స్టేజ్లో ఇంట్లో అనవసరం గొడవలు అవుతాయి. దీనికి కారణం చెప్పనా? అసలు రీజన్ ఏంటంటే దీనికి మన కర్మలు ఉంటాయి కదా, మన చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తులు, అవి మన కర్మలు. అవి ఏం చేస్తాయంటే దైవశక్తిని ఆపుదామని ప్రయత్నిస్తూ ఉంటాయి, మనల్ని పూజ చేయనీయకుండా. ఇదే అనమాట. ఇదే పరీక్షలని అనుకోవచ్చు, ఆ నెగిటివ్ శక్తుల విధ్వంసం అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ కూడా మళ్ళీ మనము స్టేబుల్గా ఉండాలి. మొత్తానికి టోటల్గా ఈ భక్తి మార్గంలో ఇటున్న భూకంపం వచ్చినా, ఇటున్న ఊరు అటు పక్కకు పోయి పడ్డా, ఏం జరిగినా కూడా మెయిన్ ఏంటంటే మనసులో భగవంతుడి మీద అనుమానం రాకూడదు, ప్రేమ తగ్గకూడదు, విశ్వాసం తగ్గకూడదు. ఇదే మెయిన్ అండి. ఇంకా అంతకంటే ఇంకా ఏముండదు టోటల్గా చూడాలంటే. మోహ మాయ విచ్ఛేదనం అండి. మోహ మాయ విచ్ఛేదనం. మాయా పొరలు తొలగిపోతూ ఉంటాయి. మాయా పొరలు అంటే ఒంటరిగా అయిపోతూ ఉంటారు, బంధువులు దూరమయ్యే ఆస్కారం ఉంటుంది. ఈ కాళీమాత ఏం చేస్తుందంటే అమ్మ ఎవరైతే మనకి అపాయం చేసేవాళ్ళు, శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం చేసేస్తుంది. అంతేకాదు ఎవరినైతే ప్రేమిస్తున్నారో మీరు ఎక్కువగా వాళ్ళని వాళ్ళ నిజ స్వరూపం మీ ముందరికి తీసుకొస్తది. ఏది నిజ ప్రేమ, ఏది అబద్ధం ప్రేమ అనేది తెలియజేస్తదనమాట. ఈ సమయంలో ఒంటరిగా అయిపోయే ఆస్కారం కూడా ఉంటది. ఆ ఒంటరితనం ఫస్ట్ బాధ కలిగించినా, ఆ తర్వాత మీకు సంతోషాన్ని కలిగిస్తది. ఎవ్వరు లేక దిక్కులేని దాన్ని అయిపోయినా, దిక్కులేని వాడిని అయిపోయినా అని మీకు అనిపిస్తది ఆ టైంలో. ఆ తర్వాత తెలుస్తది అసలు నిజం, నిప్పులాంటి నిజం ఏందంటే, ఆహా! ఎంత మంచి పని చేసినావు తల్లి, ఎంత మంచి పని చేసినావు తండ్రి అని మన ఇష్టదైవాన్ని మనం ఇంకెక్కువ ప్రేమిస్తాం. ఆ! నేను ఇలాంటి ఫూలిష్‌నెస్ విషయాల పట్ల మాయా మోహంతోని, ప్రేమతోని మునిగి తేలినా అయ్యో! అని మనది మనకే సిగ్గనిపిస్తదనమాట. ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఒక గొప్పవాడిలాగా అంటే గొప్పవాడిలాగా ఇంకేంటి ఒక మహారాజులాగా, ఒక పెద్ద తెలివి కలవాడిలాగా, ఒక ప్రేమమూర్తిలాగా ఇట్లా కనిపిస్తాడు కదా! ఒక అందగాడిలా, అందంగా లేకపోయినా సరే అందగాడిలాగా కనిపిస్తాడు. ప్రేమ గుడ్డిది కదా మరి. ప్రేమ కళ్ళు సరిగ్గా పనిచేయవు ప్రేమలో. ఇవన్నీ తర్వాత అతని వ్యక్తిత్వం అనేది రూపురేఖలు అనేవి అన్ని మొత్తము ఒట్టిదే అని చెప్పేసి బయట పడేస్తదనమాట కాళీమాత. అవన్నీ నిజతత్వాలు బయటకు పడేసినప్పుడు ఒకేసారి అన్ని పరీక్షలు వచ్చేసరికి ఇక భూగోళం బద్దలైనట్టు మన మైండ్ కూడా ఒక్కోసారి డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటది. కానీ ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోసు. ఈ వీడియో ఎవరి దగ్గరికైతే వెళ్ళిందో వాళ్ళు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోరు. ఎందుకు? అంతా మంచిగే జరుగుతుందని అర్థమైతది. అయ్యో! నేనొక ఫూలిష్‌నెస్‌గా ఒక మనిషిని ఒక బంధం సరే అది దగ్గర బంధమైనా ఒక అనవసరంగా ఈ మనిషిని ప్రేమించిందా అని చెప్పేసి ఎంత ఫూలిష్‌నెస్ అతను అసలు అతను మనిషిలాగానే ప్రవర్తించడు. అసలు మనిషే కాదని చెప్పేసి తర్వాత అర్థమైతదనమాట. దగ్గర బంధాలైనా పర్వాలేదు. అట్లా అనమాట. కాబట్టి ఇక్కడ చాలా పరీక్షలు ఉంటాయన్నమాట. చాలా ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్‌లో మనకు ఆ బంధాల గురించి తెలవదు కదా! కాబట్టి అయ్యో! నేను ఒంటరిదాన్ని అయిపోయినా, నేను ఒంటరివాడిని అయిపోయినా, నేను ఎట్లా బతకాలి మరి అని చెప్పేసి భయపడతారనమాట. అయ్యో! జీవితంలో నేను ఎట్లా బ్రతకాలి మరి, ఎవరు లేకుంటే ఎట్లా బ్రతకాలి అని భయపడుతుంటారు. అదనమాట. మంచి వాళ్ళని దగ్గరగానే ఉంచుతది కానీ చెడు వాళ్ళని దూరం చేసేస్తదనమాట. మనసు నుంచి దూరం చేసేస్తది. మనసులో ఉండనీయది కలిసిమెలిసి ఉన్నా కూడా. ఇట్లా ఈ సమయంలో కూడా ఇంకా ఇలా ఎందుకు జరుగుతుంది దాంపత్య జీవితం అని అయినా కూడా, దగ్గర బంధాలైనా కూడా అదే ముఖ్యమని ఒక భ్రమలో ఉంటాం కదా! ఆ మాయా పొరలన్నింటినీ చీల్చి చెండాడుతదనమాట. వాటిని అదే మోహ విచ్ఛేదనం అంటే అదే అనమాట. అట్లా జరుగుతది కాబట్టి ఆ సమయంలో కూడా అమ్మ నువ్వు ఇట్లా ఎందుకు చేసినావు <laughs> అని చెప్పేసి అనుకోవడం మూర్ఖత్వంలాగా ఉంటదనమాట. ఈ మనము జన్మించింది భగవంతుడితో బంధం ఏర్పరచుకోవడానికి. కానీ భార్యాభర్తల బంధాన్ని జన్మజన్మలకు కొనసాగిస్తూ ఆ భార్యాభర్తల బంధమే నిజబంధంలాగా ప్రేమలో తేలియాడుతూ ఉండడము అది కాదనమాట. ఇక్కడ భార్యాభర్తల బంధమైనా కావచ్చు, మీరు ఇష్టపడే ఒక స్నేహితుడో, స్నేహితురాలో కూడా అధికంగా ఇష్టపడుతున్నారు. కొంతమంది స్నేహితుల కోసము ప్రాణాలు విడవడానికి కూడా చూస్తారు. అంత ప్రేమ. కానీ అలాంటి స్నేహితుడు నిజ స్నేహితుడైతే ఏం కాదు. ఆ నిజ స్నేహితుడు కాదు అన్నప్పుడు అంతా అవసరం కోసమే ఏర్పడ్డ బంధాలు అన్నప్పుడు ఇలా చూడు, ఇది అంతా అవసరం కోసమే. నువ్వు ఒకరోజు అన్నం వండి పెట్టకు. ఒక వారం రోజులు అన్నం వండి పెట్టకు నీ భర్తకి. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండే వండి పెట్టకు. అప్పుడు తెలుస్తది నిజ ప్రేమ. అదే అనమాట. <laughs> అలాంటివన్నీ అంతకంటే ఘోరమైనవి కూడా మన కళ్ళ ముందరికి తీసుకొచ్చి పెడతది కాళీమాత. కుండలిని జాగృతి సమయంలో మొత్తం మిమ్మల్ని భగవంతుడి వైపుకు తిప్పేయడానికి ప్రాసెస్ అనమాట ఇదంతా. కాబట్టి కాళీతత్వం జాగృతి కాగానే మీ లోపల ఇవన్నీ జరుగుతాయి. ఇంకోటేంటంటే మీకు ఈ కుండలిని జాగృతి అయిన సమయంలో రాత్రి సమయంలో ఏదో ఆకారం మీ పక్కనే పడుకున్నట్టు కూడా అనిపించొచ్చు. మీ చుట్టుపక్కల ఎవరో ఉన్నట్టు అనిపించొచ్చు. మీ పక్కనే ఎవరో కూర్చున్నట్టు అనిపించొచ్చు. గజ్జల సౌండ్స్ వినిపించొచ్చు. పడుకున్నప్పుడు గురక సౌండ్ కూడా మీ పక్కనే వినిపించొచ్చు. ఎవరు లేకున్నా కూడా. ఎవరు లేకున్నా కూడా. ఇంకా పక్కనే శ్వాస తీసుకుంటున్న శ్వాసల యొక్క అనుభూతి కూడా రావచ్చు. ఇవన్నీ భయపడకుండా ఈ సమయంలో కూడా నేను భయపడతా, ఇక నాకు భయమైతుంది <laughs> అని అంటే ఇది కుండలిని అవేకనింగ్ సింప్టమ్స్. కాబట్టి కాళీమాత జాగృతి అయింది. అప్పుడు అమ్మ కాళీ శక్తి కాబట్టి అమ్మ జాగృతి అయినప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఇక్కడ కూడా భయపడకూడదు. భయపడ్డారంటే మీరు భగవంతుని నమ్మట్లేదని అర్థం కదా అక్కడ. అర్థమవుతుందండి? మీకు భగవంతుని నమ్మట్లేదు, ఇంక అంతే, విశ్వాసం లేదు మీకు భయం అవుతుందంటే. కాబట్టి అక్కడ కూడా ఫెయిల్, ఫెయిల్. భయం అనేది ఫెయిల్. భయపడ్డారంటే ఫెయిల్ అదన్నమాట. కాబట్టి ఆ సమయంలో ఏమైనా భయం అయితే వెంటనే చక్కగా భగవన్నామస్మరణ చేసుకోండి. ఓకేనా? ఇక చంద్రగ్రహణం ఉంది. చంద్రగ్రహణానికి సంబంధించిన 2 వీడియోలు పెట్టాను. ఇంకా ఒక పోస్ట్ కూడా చేశాను. ఋతుక్రమం సమయంలో, చంద్రగ్రహణం సమయంలో మీరు జపం చేసుకోవచ్చు చక్కగా. ఎక్కడైనా కూర్చొని, ఇంట్లోనే ఏ చైర్లోనే ఎక్కడైనా కూర్చొని జపం చేసుకోండి. మీకు పట్టు విడుపు స్నానాలు అంటే ఇప్పుడు ఋతుక్రమం సమయంలో ఎంత చికాగ్గా ఉంటుంది, మరి చిరాగ్గా ఉంటుంది. చేయగలిగిన వాళ్ళు చేయండి. అదైతే నియమం ఏం లేదు. పిల్లలకు కూడా నియమం ఉండదు. చిన్నపిల్లల్ని కూడా చంద్రగ్రహణం సమయంలో మీరు జపానికి కూర్చోబెట్టవచ్చు. నేను అక్కడ మా అమ్మాయిని హాస్టల్లో కూర్చోబెట్టేస్తున్నా. మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి, ఆమెకు తెలుసులేండి, ఆమె నాతో పాటు చాలాసార్లు కూర్చుంది. అప్పుడప్పుడు చిన్నప్పటి నుంచే కూర్చోబెట్టిన ఆమెను నేను. ఇక హాస్టల్కి వెళ్ళిపోయింది కాబట్టి హాస్టల్లో కూడా కూర్చోమన్నా. ఎందుకంటే నైట్ టైం కాబట్టి పిల్లలు కొంచెం నిద్రపోతారు 11 వరకు అయినా, పక్క బెడ్ వాళ్ళు గిట. కాబట్టి మనసులోనే పిల్లలకు కూడా రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, పట్టు విడుపు స్నానాలు అవన్నీ. నార్మల్గా బెడ్ పైన కూర్చొని, వాళ్ళ బెడ్డే ఉంటుంది కదా, ఆ బెడ్షీట్ కొంచెం ఉతికేసుకున్నది వేసుకోమన్నా కూర్చొని జపం చేసుకోవడమే ఇంకా అంతే. ఆమెకు సాయిబాబా అంటే ఇష్టం కాబట్టి సాయిరామ్ సాయిరామ్ అని చేసుకుంటుంది ఎప్పుడు. అయితే ముఖ్యంగా ఇదేంటంటే బాబు ఫారిన్లో ఉన్నాడు కాబట్టి అక్కడ చంద్రగ్రహణం లేదు కాబట్టి పట్టు విడుపు స్నానాలు కాదు కదా, జపం కూడా అవసరం లేదు. జపం చేసినా కూడా అక్కడ ఏమీ ఫలితం ఉండదనమాట. ఎందుకంటే ఫారిన్లో ఎక్కడ లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇదే మంత్లో సూర్యగ్రహణం ఉంది, అది మనకు ఉండదు, ఆ ఫారిన్ వాళ్ళకు ఉంటుంది. యూఎస్ఏలో అక్కడ ఉంటుందంట, కనిపిస్తుంది. కాబట్టి ఫారిన్లో ఉన్నవాళ్ళు, అమెరికాలో ఉన్నవాళ్ళు మీరు అప్పుడు సూర్యగ్రహణంలో మీరు చేసుకోండి. అప్పుడు మనం చేసుకుంటే ఫలితం ఉండదు, వేస్ట్. ఇండియాలో ఉన్నవాళ్ళు ఓకేనండి. ఈ చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్పిన కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.